టిఆర్ఎస్ (డి) అధికారంలోకి రావడమే ముఖ్య లక్ష్యమని టిఆర్ఎస్ (డి) రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ అన్నారు. మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. టిఆర్ఎస్ (డి) ఆధ్వర్యంలో ఫిబ్రవరిలో చేపట్టే ప్రజా చైతన్య యాత్రను సైతం విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ పాదయాత్రలో వచ్చిన సమస్యలను తీసుకొని మేనిఫెస్టోలో రూపొందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
తెలంగాణలో ఉన్నటువంటి అన్ని సమస్యలను గుర్తించి ఆ సమస్యలనే ఒక ఎజెండాగా, ఒక మేనిఫెస్టోగా రూపొందిస్తాం. ఈనాడు సామాజిక తెలంగాణ రాలేదు, బహుజనవాదం బలపడలేదు. అంటే సామాజిక తెలంగాణ బహుజనవాదం బలపడలేకపోవడం వల్ల తెలంగాణలో మన ప్రత్యేక తెలంగాణ వచ్చినప్పటికి కూడా ఎవరికి న్యాయం జరగలేదు. అందుకే టిఆర్ఎస్ (డి) పార్టీ 2029 ఎలక్షన్లో అధికారంలోకి రావాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. 1300 మంది అమరులైన కుటుంబాలకు టిక్కెట్లు ఇస్తాం. మహిళలకు 40% మందికి టిక్కెట్లు ఇస్తాం. అదేవిధంగా ఉద్యమకారులకు 20% టిక్కెట్లు, విద్యార్థి నాయకులకు 20% టిక్కెట్లు ఇచ్చుకుంటూ ముందుకు పోతాం. ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ సంక్షేమ పథకాల అభివృద్ధిని చేపెడదామన్న వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, లోటు బడ్జెట్ ఉంది. అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షలాది రూపాయలు దోచుకున్నది. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి కల్వకుంట్ల కవిత జనజాగృతి బాట పట్టి వాళ్ళ బావ, తండ్రి, అన్న కేటీఆర్ వీళ్ళు లక్షల కోట్ల అవినీతి చేశారని కుటుంబ సభ్యురాలే ఈరోజు తెలంగాణలో గడప గడపకు వచ్చి చెప్తుంది. అందుకే తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ పార్టీ కావాలి. మా టిఆర్ఎస్ (డి) పార్టీ తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఈరోజు అవతరించింది. అనేక మంది ఎక్స్ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, చాలామంది జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ అందరూ కూడా మా పార్టీలో జనవరి నెల నుంచి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఫిబ్రవరి నుంచి జరిగే పాదయాత్రలో ఈ ఎక్స్ఎమ్మెల్యేలను, ఎక్స్ మినిస్టర్లను, జిల్లా పరిషత్ చైర్మన్లను చేర్చుకుంటూ మేము ముందుకు పోతాం. టిఆర్ఎస్ (డి) పార్టీని అల్లాటపాగా పెట్టలే. టిఆర్ఎస్ (డి) పార్టీ కోర్టు కేసుల్లో గెలిచి ఈరోజు తెలంగాణలో సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధికి పెద్దపీట వేయాలనే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మేము పోటీ చేస్తాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నామినేషన్ వేశాం, కానీ కుట్రలు పన్ని కోట్ల రూపాయలకు అమ్ముడు పోయి మా నామినేషన్ రిజెక్ట్ చేశారు. లేకపోతే మన తెలంగాణ ఎన్నికల ఫలితాలు వేరొక విధంగా ఉండేవి. అంటే టిఆర్ఎస్ (డి) పార్టీ తెలంగాణలో ఎదిగితే మనుగడ ఉండదు అని ఈరోజు అందరూ అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. తెలంగాణ ప్రజలకు తెలిసిన పార్టీ టిఆర్ఎస్, తెలంగాణ ప్రజలు గుర్తించిన పార్టీ టిఆర్ఎస్, గడప గడపకు తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్న పార్టీ టిఆర్ఎస్. అందుకే ఈ టిఆర్ఎస్ (డి) పార్టీ ద్వారా మహిళా సంక్షేమాన్ని, మహిళలు కూడా, సాధారణ మహిళలను కూడా ఎమ్మెల్యేలుగా చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఏ విధంగా అయినా సరే సామాజిక తెలంగాణ బహుజనవాదంతో టిఆర్ఎస్డి పార్టీ ముందుకు పోతుంది. ఫిబ్రవరి నెలలో ప్రజా చైతన్య పాదయాత్రను ప్రారంభిస్తున్నాం. కరీంనగర్ జిల్లా నుంచి నిజామాబాద్, నిజామాబాద్ జిల్లా నుంచి రంగారెడ్డి, రంగారెడ్డి నుంచి హైదరాబాద్, మెదక్, నల్లగొండ, అదేవిధంగా వరంగల్, చివరిగా ఖమ్మం. ఖమ్మంలో పాదయాత్ర పూర్తయిన తర్వాత భద్రాచలంలో ఒక భారీ బహిరంగ సభ, ఖమ్మంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టి టిఆర్ఎస్డి తెలంగాణ ప్రజలకు చేరువైన పార్టీ, 2029 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే పార్టీ అని రుజువు చేస్తాం. ఆ విధంగా ముందుకు పోతామని తెలంగాణలోని సబ్బండ వర్గాల ప్రజలకు తెలియజేస్తున్నాం.